Hi friends, welcome to my channel. Friends, కడపలో వచ్చేసి కొప్పర్తి దగ్గర దీని అతిపెద్ద ఇస్తమా అంటే 40 ఏళ్ళకు ఒకసారి వచ్చే ఇస్తమా అయితే జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మన రెండు తెలుగు రాష్ట్రాలు అంటే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రెండు రాష్ట్రాలు వచ్చి ఇక్కడైతే ఇస్తమాలో పాల్గొంటారు. ఎప్పుడంటే జనవరి 23, 24, 25 శుక్ర, శని, ఆది ఆ 3 రోజులు ఇస్తమా అయితే ఫుల్గా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదైతే ఈరోజు ఏర్పాట్లన్నీ అన్నీ జరుగుతున్నాయి చూడండి.
Bye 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 bye.
టెంట్లు ఎలా వేశారో
టెంట్ ఎలా అవుతారు?
అటు అనకూడదు, తప్పు, అలా కొడతాడు. భారీ అంటే అతి భారీ సభ అనమాట, అదే ఇస్తమా అనమాట. చూద్దామా ఎలా జరుగుతుంది అనేది. హాయ్ ఫ్రెండ్స్, కొప్పర్తి దగ్గర ఉన్న ఇండస్ట్రియల్ ఏరియా అయితే ఇదే. ఈ నుంచి మనం కడప నుంచి వెల్లటూరుకు పోయే దారిలో అదో ఆ నుంచి అట్లా పోతుంది. కడప నుంచి వెల్లటూరు పోయే రోడ్డు, ఆ నుంచి ఇట ఈ క్రాస్లో వచ్చేసి కొప్పర్తి ఇండస్ట్రియల్ ఏరియా ఇదే. స్ట్రైట్గా పోతే అక్కడ ఆ నుంచి యూటర్న్ పోతానే అక్కడ వచ్చేసి మన ఇస్తిమా అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. 23, 24, 25 అక్కడికైతే ఇక్కడ నుంచి ఒక 5 కిలోమీటర్లు ఉంది ఖచ్చితంగా అక్కడికి వెళ్ళొచ్చు. ఇదే ఏరియా, ఈ నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వెళ్దామా ఫ్రెండ్స్? 23, 24, 25 దీని ఇజితిమాకు దారి ఏదో అదే ఫ్రెండ్స్, అక్కడే ఇస్తామా. ఇదే రోడ్డు. ఇప్పుడు మనము కొప్పర్తి దగ్గర డిక్షన్కి వెళ్ళే దారి ఉంది కదా, ఆ ఆర్చ్ నుంచి లోపలికి వచ్చి ఎంత ఒక 5 కిలోమీటర్స్ లోపలికి వచ్చినాక ఇక్కడ యూటర్న్ ఉందన్నమాట. ఇట్లా లోపలికి పోతే ఆ నుంచి లోపలికి వెళ్ళాలా, చూద్దామా? ఇదో ఫ్రెండ్స్, ఇది భారీ ఇస్తమా ఫ్రెండ్స్. ఇది చూడండి, టెంట్ అయితే ఇలా ఉంది.
భారీ టెంట్ అనమాట, భారీ టెంట్. చూడు ఈ ఏరియా మొత్తం వచ్చేసి తెలంగాణ వాసులకు. చూడు గుల్బర్గా, అది వచ్చేసి బీదర్, చూడు బీదర్ అనమాట. అక్కడ కరీంనగరు, నిజామాబాదు, మొత్తం ఒక్కొక్క ఏరియాకు ఒక్కొక్క సెటప్. అంటే ఇది భోజనం చేసే ఏరియాకు అనమాట. ఎందుకంటే 3 రోజులు ఇస్తాం కాబట్టి చాలా భారీగా ఉంటుంది. లైట్లు అది చూడండి, లైట్ 3 రోజులు పట్టపగులు రాత్రి ఈక్వల్ అలాగే ఉంటాయన్నమాట. అంత పకడ్బందీగా అయితే ఉంటుంది. ఎండకు నమాజ్ చేసుకునేదానికి, ఇస్తమా జరిగేదానికి టెంట్లు, అలాగే స్పీకర్స్ అనమాట, లౌడ్ స్పీకర్లు. ఎక్కడ చెప్తానే కూడా మొత్తం అంతా వినిపిస్తుంది అనమాట. భారీ ఫ్రెండ్స్, ఎందుకంటే మన ఇండియా లెవెల్లో, మొత్తం ఇండియా లెవెల్లో కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. అందుకు ప్రతి ఒక్కరికి ఆహ్వానమే, అందరికీ ఆహ్వానమే. జనవరి 23, 24, 25 శుక్ర, శని, ఆది భారీ ఇస్తమా. టెంట్ అయితే ఇప్పుడైతే ఇది ఎప్పుడు 20 డేట్ 20 ఆ రోజు ఇది మొత్తం. ఇంకా అక్కడక్కడ కొన్ని వర్క్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి 23వ తేదీ చూస్తే ఫుల్ అయిపోతుంది అనమాట ఈ ఏరియా మొత్తం. అది కూడా చూపిస్తాను. ఓకే చూడు, ఇట ఎంత లాంగు ప్లస్ ఇట ఎంత లాంగ్, రెండు రాష్ట్రాలు అండ్ దేశం ఇండియా లెవెల్లో ఇక్కడికైతే వస్తారు.
పొలం.
బయటికి పోయినా తెలుసు దానికి. పోతాయి, అటు కూడా పోతాయి ఎట్లా.
అంటే
తీర్చను.
ఇది
తీర్చను.
సెల్లు తిప్పు, నువ్వు చూడకుండా మళ్ళీ సెల్లు చూడకుండా ఆ నుంచి అక్కడ మళ్ళీ
పక్షులు మనం పక్షులు.
కింద పెట్టుకో సెల్లు, అంటే పైకి ఎత్తుకునే అవసరం లేదు. కింద పెట్టుకొని పైకి ఎత్తే పోతేనే ఉంది కదా. వంతులేనప్పుడు ఈ పక్క, వంతులేనప్పుడు ఆ పక్క అట్లా.
అది మంచిగా ఉందమ్మా. పోతున్నా.
రోడ్డు బాగుంది, ఇది చిన్నది కాదు, పెద్దదే. ఇక్కడ మాత్రం అక్కడ
బాత్రూమ్ ఉందేమో.
బాత్రూమ్
తీత్.
అది ఒకసారి చూపి, అది ఒకసారి చూపి దాన్ని
బాత్రూమ్ ఎక్కడ బాత్రూమ్లో?
దాన్ని ఆ బోర్డు
బోర్డు చూపించండి.
ఎక్కడ ఏరు బాత్రూమ్లో? మనం కుళాయిలు చూడొచ్చు.
చాలు. ఇంకోసారి అక్కడి నుంచి చూడు.
హాస్పిటల్.
మళ్ళీ తెచ్చుకున్నవే దానికి
పదాము లేదు కదా,
ఇంటికే
కడప
అట్లా చేస్తారా? అర్థమవుతుందా? నేను పోతున్నా
రేపంటే రేపు కాదు కదా, రేపంటే రేపే వస్తుంది.
కావాలా?
చాలే పో.
అయ్యరా
చాలు.
ఏమనరా?
ఏం
తీతాను లేదా? తీతాను. సాలివా సాలమా
కడపలో
కడపల్వా?
అదే కడప.
ఇది కడపలా? దాది దాది.
చాలే.